మంది వక్తల తర్వాత it is a challenging thing, but still ఈ దేశం నాది, ఈ దేశం కోసమే నేను అని నమ్మినటువంటి వ్యక్తులు, ప్రచారక్ నుంచి ప్రధాని వరకు ఎదిగినటువంటి వ్యక్తి నాడు అటల్ బిహారీ వాజ్పేయి, నేడు నరేంద్ర మోడీ. ఈ దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వము అని నమ్మినటువంటి వ్యక్తులు ఇద్దరు ఒకటే. ఒకరు మృదు భాషి, మరొకరు గంభీర భాషను చేసేటువంటి వ్యక్తులు. ఈ దేశ చరిత్రను చూస్తే అటల్ బిహారీ వాజ్పేయి ముందు, అటల్ వాజ్ బిహారీ వాజ్పేయి తరువాత అని చెప్పుకోవాలి. ఈ దశకంలో మోడీ ముందు, మోడీ తరువాత అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు. మిత్రులు రెండు మూడు సంఘటనల గురించి చెప్పారు, పోఖ్రాన్ గురించి. రెండు మాటలు ఎక్కువ చెప్తా, ఎక్కువ ఎందుకంటే ఆల్మోస్ట్ సబ్జెక్ట్ కవర్ అయింది. ఈ దేశంలో ప్రతి పౌరుడి గుండెలోనూ నిండుగా ధైర్యం ఉంది, బలం ఉంది, కానీ చేతిలో ఆయుధం లేదు. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఎదిరించాలి, ఎదిరించి నిలబడాలి, మన సత్తా చాటాలి, ఈ త్రివర్ణ పతాకాన్ని పతాకాన్ని ఎగరేయాలి అని కోరిక ఉన్నటువంటి బలమైనటువంటి ఆకాంక్ష కలిగినటువంటి నాయకులు ఉన్నటువంటి దేశం. కానీ ఆ సత్తా చాటడానికి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇందాక మిత్రుడు చెప్పినట్టుగా అణుశక్తి లేకపోవడం అన్నటువంటిది ఈ దేశానికి ఒక ప్రధానమైనటువంటి బలహీనతగా మారినటువంటిది. ఈ రోజు కూడా వంద సంవత్సరాల తర్వాత కూడా ప్రపంచంలో కేవలం తొమ్మిది దేశాలు మాత్రమే అణుశక్తిగా ఉన్నాయి అని అంటే భారతదేశం వాజ్పేయి గారి నేతృత్వంలో సాధించినటువంటిది ఎంత గొప్ప కార్యక్రమం ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ఏంటా అణుశక్తి ఎందుకు చేయలేకపోయాము అనంటే అంతకు ముందున్నటువంటి కాంగ్రెస్ పాలకులు ప్రపంచ పెత్తందారులుగా ఉన్నటువంటి అమెరికా, యూరోప్ దేశాల ఆ దేశాలకు భయపడి అణు శాస్త్రాన్ని లేకపోతే అణు ప్రయోజనాలని గుర్తించకుండా దాని మీద ప్రయోగాలు చేయకుండా భయపడి ఆగిపోయారు. వాజ్పేయి గారు వచ్చిన తర్వాత రెండు మాటలు చెప్పాలి. మనం ఏదో సినిమాలో చూసినట్టుగా దేశాన్ని నడిపారు. ఆ రోజు పోఖ్రాన్ అణు పరీక్షలు కావచ్చు, నేడు ఆపరేషన్ సింధూర్ కావచ్చు. ఒక్కసారి ఆపరేషన్ పోఖ్రాన్ గురించి రెండు మాటలు చెప్తాను.
ఎడారిలో జరిగింది మొట్టమొదటి అణు పరీక్షలు. అణు పరీక్షలు చేయాలంటే భూమి మీద కాదు, భూమికి ఎంతో లోతుగా తవ్వాలి, లోపలెక్కడో పరీక్షలు చేయాలి. కానీ అమెరికా, యూరోప్ నిఘా నేత్రాలు శాటిలైట్ రూపంలో దేశం మీద తిరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ చేయబోతున్నారు అనేటువంటి అనుమానాలతో నిరంతర నిఘాను పెట్టి తీవ్రమైనటువంటి ఒత్తిడి పెంచినటువంటి నేతృత్వంలో ఆ ప్రాంతాన్ని ఎన్నుకున్నారు, పోఖ్రాన్ ప్రాంతాన్ని. దానికి సారథ్యం వహించినటువంటి వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయన వెనకాల బలమైనటువంటి ఆదేశాన్ని ఇచ్చినటువంటిది ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు. వారు చేసింది సినిమాను మరిపిస్తుంది. ఆ నిఘా కెమెరాలు ఇట్లా ప్రపంచాన్ని చుట్టి తిరిగే టైంలో రాత్రిపూట కొద్దిసేపు ఈ ప్రాంతంలో కెమెరా చూడదు అని తెలుసుకుని ఆ నాలుగు గంటల్లో ఐదు గంటల్లోనే సైనికులు మొత్తం ఆ సొరంగాన్ని తవ్వ నిమిషాల లోపల కెమెరా తిరిగి వచ్చే లోపల అక్కడ ఉన్నటువంటి వాహనాలన్నీ తరలి వెళ్ళిపోవడం, అక్కడ ఏమీ జరగనట్టుగా ఇసుక తిన్నల్లాగా కనిపించేటట్టు ఒక రోజు కాదు, వారం రోజులు కాదు, నెలల పాటు చేశారు. ఇది దేశంలో కూడా ఎవరికి తెలీదు. ఆ పని చేసే శాస్త్రవేత్తల కుటుంబాలకు కూడా మేము క్యాంపుకి వెళ్తున్నాం, ఆరు నెలలు రాము అని చెప్పారు. భూగర్భంలోనే నివాసాలు ఏర్పాటు చేశారు. వాళ్ళు సైంటిస్టు దుస్తుల్లో కాదు, ఇట్లాంటి సైనికుల దుస్తుల్లో తిరిగారు. మన అబ్దుల్ కలాం గారు కూడా మారు పేరు పెట్టుకున్నారు, కెప్టెన్ పృథ్వీరాజ్ పేరుతో ఆయన్ని పిలిచారు. ఆయన కూడా యూనిఫామ్ వేసుకుని తిరిగాడు. అంటే ఈ దేశం కోసం పని చేయాలి అని అంటే వెనక ఎన్ని ఆలోచనలు, ఎన్ని ఎత్తుగడలు, ఎన్ని ఆలోచనలు చేస్తే ఇది సాధ్యమైంది. అట్లా దేశం ఒక్కసారిగా అణు పరీక్షలు జరిపిన రోజున ఈ ప్రపంచం నివ్వెరబోయింది. ఎట్లా చేయగలిగింది? మనం నిరంతరం నిఘా పెట్టాం, మాకెదురు లేదు తిరుగులేదు అనుకున్నటువంటి ఈ అమెరికా పెద్దన్నగా భావిస్తున్నటువంటి తరుణంలో కళ్ల ముందే భారత్ ఒక అణుశక్తిగా తయారైంది అని అంటే ఆ ఘనత కేవలం అటల్ బిహారీ వాజ్పేయిదే అన్నటువంటిది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. నాటి నుండి నేటి వరకు తిరుగులేని శక్తిగా ఎదిగింది అని అంటే భారతదేశాన్ని అణుశక్తిగా మారడమే అనేటువంటిది. అది మనిషి మృదు స్వభావి, చాలా మెత్తగా మాట్లాడతాడు. కానీ ఈ దేశం కోసం ఆయన చేసినటువంటి పనులకు ఇంతకన్నా వేరే నిదర్శనం అక్కర్లేదు. దాని తర్వాత మనం చూసాం కార్గిల్లో మనకన్నా ముందుగా కార్గిల్ చేరుకుని కార్గిల్ని స్వాధీనపరచుకోవాలి అనుకున్నటువంటి పాకిస్తాన్ని మనిషి ఎక్కడానికి వీల్లేనటువంటి పర్వతాల్ని అధిరోహించేలా చేసినటువంటి భారత సైన్యాన్ని ఉత్తేజపరిచి నడిపించినటువంటి ప్రధాని ఈరోజు భారతదేశం గర్వించేలా చేసినటువంటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అన్నటువంటిది మనం గుర్తుంచుకోవాలి. ఆ సైన్యానికి, ఆ నడిపించినటువంటి నాయకత్వానికి ఈ దేశం ఎప్పుడూ రుణపడి ఉండాలి అనేటువంటిది కూడా గుర్తు చేస్తా ఉన్నా. కాంగ్రెస్ కు, బీజేపీకు, లేకపోతే కాంగ్రెస్ వ్యతిరేక శక్తులకు తేడాన్ని గుర్తించమని నేను ఈ దేశాన్ని కోరుతున్నా. ఈ కాంగ్రెస్ ఎప్పుడు కూడా అధికారం కోసం దేశాన్ని కాంప్రమైజ్ అయింది, దేశంతో రాజీ పడింది, దేశ భద్రతతో రాజీ పడింది. అధికారాన్ని ఒక్క ఓటుతో అవలీలుగా వదులుకోగలిగినటువంటి నాయకత్వాన్ని యువతలు చూశాం. ఆ ఒక్క ఓటేంటి? గిరిధర్ గోమంగా గారు అప్పటికే ముఖ్యమంత్రి అయ్యాడు, ఒరిస్సాగా పార్లమెంట్ మెంబర్గా ఉన్నాడు. వారి పార్టీ ఆదేశాలు ఇస్తే ఇక్కడికి వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ దేశంలో రెండు పదవులు ఉంచుకోవడానికి లేదు, ఒక పదవిని వదిలేయాలి. కానీ ఆయన వదులుకోనే లోపలనే ఆ ఓటు వేయాలి అని వచ్చాడు. ఆయన ఆ రోజుకి సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఓటు వేయనివ్వండి అని ఆలోచనతో బాల్యోగ్ గారు చెప్తే ప్రధానమంత్రిగా ఉన్న ఏ ఒక్క నిమిషం కూడా ఒత్తిడి పెట్టలేదు. ఈ రోజు పాలకుల్ని చూడండి, ఎదుటి పార్టీలో వాళ్ళని లాక్కోవడం, అధికారంలో ఉన్న పక్క పార్టీ ఎమ్మెల్యేల్ని లాక్కునే రాజకీయాల్ని మనం చూస్తుంటే అధికారాన్ని వదులుకోవడానికి ఒక ఓటు కాదు, ఒక వాల్యూ, ఒక సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా ఆ రోజు వాజ్పేయి నిలబడ్డాడు. అది ఈ దేశాన్ని ఆలోచింపజేసింది. ఇట్లాంటి నాయకత్వమే దేశానికి కావాలి అని చెప్పి తిరిగి ఆరు నెలల్లో ఎన్నికలు వస్తే తొంభై తొమ్మిదిలో తిరుగులేని మెజారిటీతో మళ్ళీ వాజ్పేయి గారిని గెలిపించింది దేశం అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు ఆ రోజే కాదు, అంతకుముందు కాంగ్రెస్, ఇందాక మిత్రుడు చెప్పాడు, చైనాతో ఏం జరిగింది, పాకిస్తాన్తో ఏం జరిగింది, కాశ్మీర్తో ఏం జరిగింది అనేటువంటిది. దేశ సమగ్రత మీద, దేశ సార్వభౌమాధికారం మీద ఏమాత్రం ప్రేమ లేనటువంటిది కాంగ్రెస్ పార్టీ అయితే, ఈ దేశం కోసమే మేము, ఈ దేశం కోసం మేం పోయినా పర్లేదు అనేటువంటి నమ్మినటువంటి సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తులు మన కళ్ళ ముందు ఈరోజు, ఆ రోజు వాజ్పేయి గారు, ఈరోజు మోడీ గారు కనపడుతున్నారు. ఇట్లాంటి నాయకత్వాన్ని బలపరచుకోవడం దేశంలో ప్రతి పౌరుడి కూడా బాధ్యత అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు ఇక ఆయన రాజకీయ ప్రస్థానం గురించి చెప్పారు. భారతీయ జనసంఘ అధ్యక్షుడిగా, తర్వాత మొదటిసారి భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేసినటువంటి కో ఫౌండర్గా, తొలి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయన చూపినటువంటి ప్రత్యేక చొరవగా, బహుశా నాకు గుర్తుంటే ఎనభై ఐదులో మనం కలిసి కాదు, మనతో పాటు కమ్యూనిస్టులు కూడా కలిసినటువంటి ఏకైక సందర్భం ఈ దేశంలో జరిగింది అని అంటే ప్రపంచంలో అది ఆంధ్రప్రదేశ్లోనే అనేటువంటిది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎయిటీ ఫైవ్లో ఎందుకు అనంటే ఆ నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు, అక్కడ వెంకయ్య నాయుడు గారు, అటల్ బిహారీ గారు, వాజ్పేయి గారు, వీరందరూ చూపించినటువంటి చొరవని ఈ రాష్ట్రం అభినందించింది, తిరుగులేని అధికారాన్ని రాష్ట్రంలో కట్టబెట్టింది అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మళ్ళీ ఈరోజు అటల్ మోడీ సుపరిపాలన యాత్ర పేరుతో మిత్రుడు మాధవ్ గారు ప్రారంభించారు. మాధవ్ గారు కూడా సౌమ్యుడే, కానీ కార్యక్రమాల్ని అధ్యక్షుడిగా చేపట్టినప్పటి నుంచి ధీటుగా మొదలుపెట్టాడు. వరుస పెట్టి ప్రోగ్రాములు పెడతా ఉన్నాడు. కూటమి కూడా చురుగ్గా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఇవాళ మా పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని ఆయన సంప్రదిస్తే వారు ఆదేశించారు. ఇది అటల్ బిహారీ వాజ్పేయి బీజేపీ ఒక్కడికే కాదు, ఈ దేశ సంపద. ఆయన ఆయన్ని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది అని చెప్పి ప్రతి ఒక్కరూ పాల్గొనండి అని చెప్పారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కలలు కంటున్నారు, ఈ కూటమిలో చీలికలు తేవాలని, ఈ కూటమిలో కులాల పేరుతోటి ప్రాంతాల పేరుతోటి విభజనలు విభేదాలు సృష్టించాలని. ఆ కలలు కలలుగానే మిగులుతాయని చెప్తా ఉన్నాం. ఎందుకు అనంటే కూటమి ఇవాళ బ్రహ్మాండంగా కలిసి ఉంది అనడానికి ఈ వేదికనే మీ అందరికీ కళ్ళ ముందు కనపడేటువంటి సజీవ సాక్ష్యం అనేటువంటి చెప్తా ఉన్నాం. అధికారం వస్తేనే అధికారం కోసం వెంపర్లాడతారు, అంతంలో ఉన్నటువంటి కూటములు పోతాయనుకుంటే రోజు రోజుకి కూటమి బలపడుతూ ఈ దేశం కోసం ఈ రాష్ట్రం కోసం పనిచేయాలి అనేటువంటి ఒక తపనతో ఆరాటంతో పనిచేసేటువంటి నాయకత్వం ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు, వీరితో కూడా పవన్ కళ్యాణ్ గారు. ఈ కూటమి ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల ప్రయోజనాల కోసమే పనిచేస్తుంది అని చెప్తున్నాం. నేను గతంలో చెప్పాను, ప్రజలు వేసినటువంటి ఒక ఓటు విలువ, ఒక ఓటుతో ప్రధానమంత్రి ఆ రోజు పదవిని వదులుకుంటే మీరేసిన ఒక ఓటుతో ఈ రాష్ట్రంలో పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు వచ్చాయి. ఒక ఓటుతో అమరావతికి పదివేల పదిహేను వేల కోట్లు వచ్చినాయి. ఒక ఓటుతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు పన్నెండు వేల కోట్లు వచ్చినాయి. ఒక ఓటుతో కొప్పర్తి ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్కులు వచ్చినాయి. ఒక ఓటుతో డెబ్బై వేల కోట్లతో నేషనల్ హైవేలు వచ్చినాయి. ఒక ఓటుతో డెబ్బై వేల కోట్ల రైల్వే పెట్టుబడులు వచ్చినాయి. ఒక ఓటుతో పదహారు వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఒక ఓటుతో నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెరిగింది. ఒక ఓటుతో ఉచిత బస్సు వచ్చింది. ఒక ఓటుతో గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి. ఒక ఓటుతో పెట్టుబడులు పెరుగుతూ ఉన్నాయి. ఒక ఓటుతో గూగుల్ వచ్చింది.
ఒక ఓటుతో గతంలో ఏం జరిగిందో ఆలోచించండి. విధ్వంసం జరిగింది. ప్రతి ఒక్కరిని భయాందోళనల మధ్య గడిపేలా చేశారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. ప్రజాస్వామ్యాన్ని పాదాల కింద నలిపేశారు. నియంత పోకడలు, పెత్తందారీ పోకడలు ఒకవైపు తీసుకొస్తే, మరి మరొక వైపు ప్రజల కోసం పనిచేసేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రజలకు కళ్ల ముందు కనపడతా ఉంది. ఈ కూటమి మళ్లీ మళ్లీ కొనసాగాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రం కోసం ఉంది అన్నటువంటి విషయాన్ని మనం ప్రతిరోజు గుర్తు చేయాలని తెలియజేసుకుంటూ, ఈ సుపరిపాలన యాత్ర ప్రజలకు గుర్తు చేసే యాత్రగా మిగిలిపోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై భారత్.